శౌరి అన్నది కృష్ణుడికి ఒక్కడికే కాదు, శౌరి బలరాముడికి కూడా. బలరాముడు ఎవరు? ఆదిశేషుడు అవతారం. అప్పుడు ఆదిశేషుడు ఎవరు? శౌరి. అయినప్పుడు శౌరి ఆదిశేషుడు కూడా అయితే విష్ణువుకు ఉన్నటువంటి నామం ఏది ఉంటుందో అది ఆయనకు అన్వయం అయిపోతుంది. అందుకే 1000 పడగలు అన్న మాట ఆదిశేషుడికి అన్వయం అయితే విష్ణువుకి అన్వయం. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ శ్రీమన్నారాయణుడు. 1000 పడగలున్నవాడు ఆదిశేషుడు. ఇప్పుడు ఆయన 1000 పడగలతో భూరిభారవహ కుండలీంద్రమణిబద్ధ భూవలయ పీఠికాం, 1000 పడగలతో భూమిని మోస్తున్నాడు. ఆయన 1000 పడగల మీద ఇలా చుట్టూ మణులున్నాయి. ఆ మణులన్నీ కూడా భూమిని అంతటినీ మోస్తున్నాడు. కాబట్టి ఈ భూమికి ఇలా గుండ్రంగా పాదపీఠం పడితే దాని చుట్టూ మణులు తాపడం చేశారనుకోండి, ఇప్పుడు అదొక మణిపీఠం అవుతుంది భూమి కాదు, గుండ్రంగా ఉంటుంది. కింద పడగలు ఉన్నాయి, ఆ పడగల మీద ఉన్న మణులు చుట్టూ గుండ్రంగా ఉన్నట్టు కాంతులీనుతూ ఉంటాయి. అప్పుడు ఆదిశేషుడి పడగల మీద ఉన్నటువంటి మణుల యొక్క కాంతుల చేత విస్తరింపబడి ఉన్నటువంటి ఈ భూమి గుండ్రంగా పాదపీఠంలా ఉంటే దాని మీద అమ్మవారు పాదం పెట్టుకుని కూర్చుని ఉంది. ఎక్కడుంది ఆధారం అలా కూర్చునుందని? అలా ఎక్కడైనా చెప్పారా? ఆవిడ భూమిని పాదపీఠం చేసుకుని కూర్చునుంది అని ఎక్కడైనా ఉందా? లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాస భగవానుడి వల సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక అనుందా లేదా? సుమేరు శృంగ మధ్యస్థ అంటే మేరు పర్వతము దేవతలకు అనుకూలంగా ఉంటుంది, రాక్షసులకు విరోధంగా ఉంటుంది. అందుకే దేవతల యొక్క పట్టణాలన్నీ మేరు పర్వతం మీద ఉంటాయి. మనం ఎప్పుడైనా గ్రహాల్ని పిలిస్తే ఏవి మేరు పర్వతానికి ప్రదక్షిణం చేసి వస్తాయో ఆ గ్రహానికి మనం దర్శనం చేస్తే ప్రదక్షిణంగా పెడతాం. అది అప్రదక్షిణంగా వచ్చేటటువంటి గ్రహం అయితే దాన్ని దర్శనం చేయడానికి అప్రదక్షిణంగా పెడితేనే ఎక్కువ ఫలితం. అలాగే ఉండాలి గుడి కూడా. అందుకే మీరు చూడండి, సత్యనారాయణ వ్రతం చేస్తే రాహుకేతువుల్ని పిలుస్తారు. అప్పుడు పిలిచినప్పుడు ఇది మేరు పర్వతానికి అప్రదక్షిణంగా వస్తోంది అని పిలుస్తారు. అందుకే శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజలు ఎందుకు వచ్చాయో తెలుసా? శ్రీకాళహస్తి క్షేత్రంలోకి వెళ్ళినప్పుడు అప్రదక్షిణంగా పెడతారు, ప్రదక్షిణంగా వెళ్ళరు. రాహుకేతు పూజ ఉందని గుర్తు ఏమిటంటే అప్రదక్షిణ క్షేత్రం, అందుకే అక్కడ బాగా ఫలిస్తాయి. అవి అప్రదక్షిణంగా వస్తాయి మేరు పర్వతానికి. ఆ మేరు పర్వతం మీద ఉంటాయి దేవతల యొక్క పట్టణాలన్నీ కూడా అక్కడ ఉంటాయి. అందులో ఆ మేరు పర్వతానికి మధ్యలో ఉన్నటువంటి శిఖరం మీద అది భూమికంతటికీ కూడా పైకి ఎత్తుగా ఆకాశాన్ని ఉరుసుకుంటూ ఉంటుంది. అటువంటి మధ్య శిఖరం పైన అమ్మవారి యొక్క పట్టణం ఉంటుంది. అందులో అమ్మవారు కూర్చుని కిందకి పాదం పెట్టుకుంటుంది. అప్పుడు భూమి ఏమవుతుంది?
ఆవిడికి పాదపీఠం అయిందా లేదా? సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక అయినప్పుడు భూమి పీఠం అయిందా లేదా ఆవిడికి? కాబట్టి భూమి పీఠం. ఎటువంటి పీఠం? ఆదిశేషుని యొక్క పడగల యొక్క మణుల చేత ప్రకాశిస్తున్నటువంటి పాదపీఠం ఆవిడికి భూమి. అంటే ఇప్పుడు విరాట్ రూపాన్ని చెప్తున్నారు శంకరాచార్యులు వారు ఇందులో. స్థూలంగా సింహాసనంలో కూర్చున్న అమ్మవారిగా చెప్పట్లేదు. అందుకే వహ్నిమండల శరీరిణి గగనశేఖరించ పరమాత్మికాం ఈ నామాలు పడుతున్నాయి అక్కడికి వెళ్ళేటప్పటికి. పెద్ద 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 ఉపమానాలు, ఆకాశమంత కిరీటం, అగ్నిహోత్రం శరీరం, అంతంత పెద్ద పెద్ద వాటితో కలుపుతున్నారు. ఎందుకని ఇప్పుడు విరాట్ రూపంగా చెప్తున్నారు ఆవిడ్ని. భూమి అంతా కలిపి ఆవిడికి పాదపీఠం అయింది. అలా కూర్చుంది తల్లి. ఆదిశేషుడు అమ్మవారి యొక్క పాదపీఠాన్ని మోస్తున్నాడు. ఇప్పుడు అమ్మవారి యొక్క పాదపీఠాన్ని ఆయన మోస్తున్నాడు అంటే దాని అర్థం ఏమిటి? అమ్మవారి పాదములకు అంటి ఉన్నటువంటి ధూళికణములు ఆయన శిరస్సు మీద పడుతుంటాయి కాదు. ఇప్పుడు మీరు ఒక్కటి గమనించండి, ఇలా ఆదిశేషుడు అమ్మవారి యొక్క పాదపీఠముగా ఉండి అమ్మవారి యొక్క పాదములకు అంటినటువంటి ధూళిని తల మీద వేసుకుంటాడు అని ఎక్కడైనా చెప్పబడి ఉన్నదా? మీరు ఒక్క విషయం గమనించాలి. మూక పంచశతిలో మూకశంకరులు పాదారవింద శతకంలో ఒక శ్లోకం చేశారు. అందులో ఆయన అన్నారు, మహాభాష్య వ్యాఖ్యా పటుచయనమారూపయతివా అన్నారు. అమ్మవారి యొక్క వైభవం చెప్తూ మహాభాష్య వ్యాఖ్యాపటుచయనమారూపయతివా, మహాభాష్య వ్యాఖ్య చేసినటువంటి వాని యొక్క మంచం మీద కూర్చోపెట్టగలదు, ఎక్కించగలదు. లోకంలో అనేక గ్రంథాలకు భాష్యం చేస్తారు, కానీ తనంత తానుగా మహాభాష్యము అన్న పేరు దేనికి ఉందంటే పాణిని వ్యాకరణం చేశాడు. అష్టాధ్యాయి అంటారు. 8 అధ్యాయాలతో ఉన్నటువంటి అష్టాధ్యాయికి ఆ పాణిని వ్యాకరణానికి పతంజలి మహాభాష్యం చేశాడు. పతంజలి చేసిన భాష్యానికి మహాభాష్యం అని పేరు. ఆ మహాభాష్యం దేనివల్ల చేయగలిగాడు అంటే అమ్మవారి పాదములకు అంటి ఉన్నటువంటి ధూళికణాన్ని తల మీద వేసుకుంటే శక్తి వచ్చింది. అందుకే భాష్యాలున్నాయి కానీ మహాభాష్యం అన్న పేరు లేదు లోకంలో. మహాభాష్యము అని తనంత తానుగా పిలువబడేది ఒక్క పాణిని వ్యాకరణానికి పతంజలి చేసిన భాష్యానికి. పాణిని వ్యాకరణం పరమశివుడి చేతిలో ఉన్నటువంటి ఢమరుకాన్ని మోగించినప్పుడు వచ్చినటువంటి మాహేశ్వర సూత్రములను ఆధారం చేసుకుని పాణిని వ్యాకరణ రచన చేశాడు. దానికి పతంజలి భాష్యం చేశాడు. ఆ భాష్యం మహాభాష్యమై. కాబట్టి ఆదిశేషుడు అమ్మవారు ఎప్పుడూ కూడా అమ్మవారు పరదేవతా స్వరూపంగా, ఆదిశేషుడు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినవాడిగా, విశేషమైన విభూతి పొందినవాడిగా నిలబడి ఉంటాడు. ఎందుకు ఆయన అలా పొందుతాడు అంటే ఆయనకి సత్యధర్మముల యందు ఉన్నటువంటి నిష్ఠ అటువంటిది. దీని గురించి ఎవరు అటువంటి నిష్ఠ పొంది ఉంటాడో వాడు ఆ స్థితిని పొందుతాడు. అందుకే ఆయనకి శేషుడు, అనంతుడు అని రెండు పేర్లు. శేషుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే కల్పాంతమునందు నశించేటటువంటి వాడు కాడు, అందుకుని శేషుడు. రెండు, ఆయన శ్రీ మహావిష్ణువుకి శయనమై ఉంటాడు. ఆయన అనంతుడు అంటే అంతము లేనివాడు. ఇంత గొప్ప స్థితికి ఎలా వెళ్ళాడు అంటే సత్యధర్మముల యందు ఆయనకున్న నిష్ఠ. ఎక్కడ చెప్పారు ఆ విషయం? మహాభారతం ఆదిపర్వంలో ఉంది. నేను మీకు ఆదిపర్వం ప్రవచనం చేసినప్పుడు చెప్పాను. కద్రువ, వినత వాళ్ళిద్దరూ కూడా అక్కా చెల్లెళ్ళు, కశ్యప ప్రజాపతి భార్యలు. కశ్యప ప్రజాపతిని అడిగారు, మాకు ఉత్తమ సంతానం కావాలని అడిగారు. కొన్ని వేల సంవత్సరములు ఆయనకి సేవ చేసిన తర్వాత ఆయన పుత్రకామేష్టి చేశాడు. మీ ఇద్దరికీ ఉత్తమమైన సంతానం కలుగుతుంది, ఎటువంటి సంతానం కావాలన్నాడు. కద్రు అంది, నాకు 1000 మంది సంతానం కావాలి, పొడుగ్గా ఉండేటటువంటి వాళ్ళు, ఉత్సాహవంతులు కావాలని. వినత అడిగాడు, నీకెటువంటి పిల్లలు కావాలన్నాడు. కద్రువుకి ఎటువంటి పిల్లలు పుడతారో దానికి రెట్టింపు శక్తి ఉన్నవాళ్ళు కావాలి, తేలిక. తథాస్తు. కద్రువకి కొన్ని సంవత్సరములు పోయిన తర్వాత ఆమె కడుపులోంచి అండములు పైకొచ్చాయి, గ్రుడ్లు పైకొస్తే దాన్ని ఆవునీతి పాత్రలలో పెట్టి పెంచుతున్నారు. అందులోంచి క్రమంగా గ్రుడ్లు బద్దలై అందులోంచి పావులు పైకొచ్చాయి. అందులో మొట్టమొదట వచ్చినటువంటి వాడు ఆదిశేషుడు. ఆదిశేషుడు, వాసుకి, ఐరావతుడు వీళ్ళందరూ పుట్టారు అందులోంచి, కశ్యప ప్రజాపతి యొక్క సంతానం. బాధ కలిగింది వినతకి, కద్రువుకి పిల్లలు పుట్టేశారు, నా గుడ్లలోంచి ఇంకా సంతానం రాలేదని ఒక గుడ్డు బదలగొట్టింది. అందులోంచి నడుము కింద భాగం ఏర్పడిన వాడు, పై భాగం మాత్రమే ఏర్పడినటువంటి వాడు అనూరుడు పైకొచ్చాడు. పైకొచ్చి అమ్మకి శాపం ఇచ్చాడు, నువ్వు నా శరీరం ఏర్పడకుండా గుడ్డు బద్దలు కొట్టావు కాబట్టి నువ్వు కొన్ని సంవత్సరములు దాస్యం చేస్తావు కద్రువకన్నాడు. తరువాతి కాలంలో ఆవిడ దాస్యం చేసింది.